ఎనిమిది అర్థాలు ఉన్నాయి. ఆ ఎనిమిది అర్థాల్లో నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ.
గోవిందా గోవింద గోవింద లక్ష్మీ నరసింహ గోవింద. ధ్యానావాహనాది షోడశోపచార పూజయ ఆవాహిత పంచాంగాధిష్టాన దేవతా సుప్రీతా సుప్రసన్నాః వరదా భవతు.
ధరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధి. భరింపలేని రీతిగా ఉండెడి వేసవి తాపముతో పాటుగా వడగాలులతో కూడిన శిలా వర్షపాత యోగం ఉంది. ఇక గ్రీష్మ ఋతువుతో కూడిన జ్యేష్ఠ ఆషాఢమాసములలో ఉష్ణోగ్రతలు తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా సస్యానుకూల వర్షపాత సూచనలు కూడా ఉన్నాయి. ఇక వర్ష ఋతువైన శ్రావణ భాద్రపద మాసములలో మేఘాడంగనంతో కూడినటువంటి చక్కని వర్షపాత యోగం వలన జలాశయములన్నీ నిండి నదీ నదములు పరిపూర్ణముగా ప్రవహిస్తాయి. ఇక శరదృతువు అయినటువంటి ఆశ్వయుజ కార్తీక మాసాలలో అచ్చటచ్చట తుఫాను వర్షములు, రోగ భయములు సంభవించుటయేగాక ఆహార ధాన్యాదుల ధరలు కూడా పెరిగే సూచనలున్నాయి. ఇక హేమంత ఋతువైన మార్గశీర్ష పుష్యమాసములలో శీతకాల ప్రభావం వలన భూకంపాది ఉపద్రవములు కలిగే పరిస్థితి ఏర్పడి వివిధ ఖనిజ నిక్షేపాదుల ధరలలో అనిశ్చితి కూడా ఏర్పడుతుంది. శిశిర ఋతువైన మాఘ ఫాల్గుణ మాసములలో సకల ధాన్యాదులకు రస నీరస వస్తు సముదాయమునకు ధరల పెరుగుదల తరచుగా ఏర్పడినప్పటికీ జనజీవన శైలికి ఎలాంటి అవరోధం కలగనేరదు. ఇక గ్రహనాయక పద్నాలుగు వాళ్ళు ఆదాయం, రెండు వాళ్ళు వ్యయం. కర్కటక రాశి వారికి ఎనిమిది వాళ్ళు ఆదాయం, రెండు వాళ్ళు వ్యయం. సింహరాశి వారికి పదకొండు వాళ్ళు ఆదాయం, పదకొండు వాళ్ళు వ్యయం. కన్యారాశి వారికి పద్నాలుగు వాళ్ళు ఆదాయం, రెండు వాళ్ళు వ్యయం. తులారాశి వారికి పదకొండు వాళ్ళు ఆదాయం, ఐదు వాళ్ళు వ్యయం. చెప్తాను చెప్తాను వృశ్చిక రాశి వారికి రెండు వాళ్ళు ఆదాయం, పద్నాలుగు వాళ్ళు వ్యయం. ధనురాశి వారికి ఐదు వాళ్ళు ఆదాయం, ఐదు వాళ్ళు వ్యయం. మకర రాశి కుంభరాశి రెండు రాశుల వారికి కూడా ఎనిమిది వాళ్ళు ఆదాయం, పద్నాలుగు వాళ్ళు వ్యయం. ఇక మేరాశి వారికి ఐదు వాళ్ళు ఆదాయం, ఐదు వాళ్ళు వ్యయం. ప్రస్తుతం శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం, వారిది తులారాశి. తులారాశి వారికి ఉన్నటువంటి విశేష ఫలితం ఏమిటంటే పదకొండు వాళ్ళు ఆదాయం, ఐదు వాళ్ళు వ్యయం. అనగా ఆరు ఋతువులు ఆరు రుచులతో ఉన్నటువంటి పచ్చడి మేళవింపు కూడా ఆదాయాన్ని సూచిస్తోంది. అనగా ఈ సంవత్సరము గతంలో చేయబడినటువంటి నిత్యానుష్ఠాన బలము, ప్రజలు ఎందరెందరో వారి వారి మొక్కులు తీర్చుకొని పరమాత్మని సేవించినటువంటి విశిష్టమైన నిష్ఠాబలము, పుణ్యబలము, ఇవన్నిటితో పాటుగా గత ఫిబ్రవరి ఇరవై మూడు నాడు అనగా మాఘబహుళ దశమి నాడు స్వామివారు ఏకశిఖరవాసుడైన లక్ష్మీనరసింహస్వామి వారు స్వర్ణమయంగా ప్రజలందరికీ కరుణ విందు గావించినాడు. కాబట్టి అంతటి ఆ ఉజ్జన్మూర్తి సువర్ణ శోభా శోభితుడై ఉన్నటువంటి ఆ పరమాత్ముడు క్రమక్రమంగా క్రోధినామ సంవత్సరం నుంచి వెలువడి విశ్వావసునామ సంవత్సరంలో అడుగుడడం వల్ల మరింత మరింత తన యొక్క తేజోబలాన్ని సమస్త ప్రజానీకానికి పంచడానికి సానుకూలత ఏర్పడింది.
ఉప్పల్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు జరిగే Hyderabad Sunrisers versus Rajasthan Royals మ్యాచ్కు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు ప్రెస్ మీట్లో తెలిపారు. వివిధ విభాగాలకు చెందిన రెండు వేల ఏడు వందల మంది పోలీస్ సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు.
ఇక మరొక విషయం ఏమిటంటే శ్రీ ఆండాళమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారికి ఆమెది పుబ్బా నక్షత్రం అనగా సింహరాశి.
స్టేడియంలో ముప్పై తొమ్మిది వేల మంది సీటింగ్ సామర్థ్యం ఉందని, పరిసర ప్రాంతాల్లో నాలుగు వందల యాభై సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని కూడా ఈ సందర్భంగా తెలిపారు.
ఆమె పదకొండు వాళ్ళు సంపాదిస్తోంది, పదకొండు వాళ్ళు ఖర్చు పెడుతోంది.
ఎవరైనా బ్లాక్లో టికెట్లు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. మ్యాచ్ మధ్యలో ఎవరూ స్టేడియంలోకి రావద్దని కూడా సూచించారు.
ఆమె మిగిలించే అవకాశాలు తక్కువ ఉన్నాయి ఆమెలో.
వాహనాల పార్కింగ్కు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు.
కనుక వారి బలము, లక్ష్మీ అమ్మవారి బలము, తన బలము తాలోనే లీనం చేసుకొని లక్ష్మీ నరసింహస్వామిగా ప్రఖ్యాతిగాంచి యావత్ భారతదేశానికి, ప్రపంచానికి కూడా పరమాత్మ యొక్క నిండైనటువంటి కరుణా కిరణ ప్రసారం ద్వారా సభికులు ప్రజలందరూ కూడా ఆనందానుభూతులతో వర్ధిల్లుతారని ఈ విశ్వావసునామ సంవత్సరం యొక్క సంపూర్ణ ఫలితాంశం.
బస్సులు, మెట్రో రైళ్ల సమయాల్లో మార్పులు చేశామని కూడా ఈ సందర్భంగా ఆయన తెలిపారు. స్టేడియంలోకి ల్యాప్టాప్స్, బ్యానర్స్, వాటర్ బాటిల్స్, కెమెరాలు, సిగరెట్లు, ఇతర ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్, హెల్మెట్స్, బ్యాగ్స్, బయట ఫుడ్స్ నిషేధమని సిపి ఈ సందర్భంగా తెలియజేశారు.
యా.